కోనసీమ నివాసులకి చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి రోజు రాబోతుంది. మన కోనసీమ నివాసుల చిరకాల వాంఛైనటువంటి రైల్వే బ్రిడ్జ్ మరికొద్ది రోజుల్లో ప్రారంభించబడుతుందని అనుకుంటున్నాం. ఇది బోడసకుర్రు పాశర్లపూడి వైనతేయ నదిపై, అంటే గా గోదావరి యొక్క ఒక పాయ అయినటువంటి వైనతేయ నదిపై లాస్ట్ పిల్లర్ ఇది. ఒక్కసారి చూడండి, వర్కర్ పనిచేస్తున్నారు. ఇక్కడ టిప్పర్ వచ్చి ఇక్కడ లారీ, కాంక్రీట్ లారీ ప్రతి దాంట్లో నింపుతుంది. ఒక్కసారి చూడండి మీరు, వర్కర్స్ పనిచేస్తున్నారు. ఇది లాస్ట్ పిల్లర్ అండి నది మీద. చూడండి, చక్కగా కనిపిస్తుంది. పిల్లర్స్ అన్ని కంప్లీట్ అయ్యాయి. చూడండి ఎంత చక్కగా ఉందో. కోనసీమ వాసులకి అందరికీ కూడా చాలా ఆనందాన్ని ఇచ్చే రోజు రాబోతుంది. మన కోనసీమలో రైల్వే కూత వినబోతున్నాం.